Praise the Lord everyone. ఈరోజు మనం తెలుసుకోబోయే సంఘటన యేసయ్య యొక్క గొప్ప కృపను, కరుణను, శక్తిని మరియు పాపాలను క్షమించే యొక్క అధికారాన్ని మన మనస్సుల్లో బలంగా నింపుతుంది. కపెర్నహూములో యేసయ్య ఉన్నప్పుడు ఒక భారీ గుంపు ఆయన చుట్టూ చేరింది. ఇక్కడ మనం తెలుసుకున్న సంఘటన ఏంటంటే, అంగవైకల్యంతో బాధపడుతున్న ఒక మనిషిని నలుగురు స్నేహితులు అక్కడికి తీసుకొని వచ్చారు. యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి మార్గం లేకపోవడంతో వారు ఏం చేశారు చెప్పండి? ఇంటి పైకప్పు తొలగించి ఆ మనిషిని మంచంతో సహా తాడులు కట్టి యేసయ్య ముందు దించారు. ఎంత గొప్ప విశ్వాసమో కదా! దయచేసి ఇక్కడ ఊహించండి, నలుగురు స్నేహితులు వారి మిత్రుడిని ఆరోగ్యంగా చేయాలని, అతను స్వస్థపడితే చూడాలని ఎంతో విశ్వాసంతో ఆ పైకప్పు ఇంటి పైకప్పును తొలగించి యేసయ్య ముందు దించారు. వారి విశ్వాసమును చూచి యేసయ్య అంగవైకల్యం గలవానితో, కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయని చెప్పాను. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, యేసయ్య మొదట శరీర రోగాన్నే కాకుండా ఆత్మ యొక్క రోగాన్ని, అంటే పాపాన్ని స్వస్థపరిచారు. మిగిలిన వారందరూ ఈ మనుషుడు దేవుని దూషించున్నాడే, దేవుడు తప్ప పాపలను క్షమించగల వాడెవడు అని భావించారు. కానీ పాపాలను క్షమించే అధికారం మనుష్య కుమారుడు ఉన్నదన్న సంగతి వారికి తెలియదు. అప్పుడు తండ్రి ఏం చెప్పాడు? నీ పాపలను క్షమించబడ చెప్పుట ఈజీయా, లేక నీవు లేచి నీ పరుపును తీసుకొని వెళ్ళుము అని చెప్పుట ఈజీయా? నీవు లేచి నీ మంచమును తీసుకొని వెళ్ళుము అనగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ మనిషి యొక్క విశ్వాసం ఎంత గొప్పదంటే ఆ మాటతోనే అతను లేచి వెళ్ళిపోయాడు. తన మంచాన్ని పరుపును తీసుకొని అందరి ముందు వెళ్ళిపోయాడు. ఇక్కడ మనం రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. యేసయ్య మన ఆత్మను శుద్ధిపరచాలని చూస్తున్నాడు. మన శరీరంలో ఎన్ని సమస్యలున్నా ఆ సమస్య మన పాపంలో ఉంటుంది. విశ్వాసం ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితంలో ఏ బంధమో ఏ పాపమో ఉంటే యేసయ్య శక్తిమంతుడు. ఆయన ముందుకు వస్తే పాపాలు క్షమించబడతాయి. చిన్న ప్రార్థన. ప్రియమైన యేసయ్య, నీవు అంగవైకల్యంతో ఉన్న వాడికి బలమిచ్చినట్లు నాకు బలహీనతలో బలమివ్వు. నీ ప్రేమతో నా పాపాలను క్షమించు. నాకు రెండవ అవకాశం ఇవ్వు తండ్రి.